ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ ఇది ఎవరికి వస్తుంది? చాలామంది సఫర్ అవుతుంది కడుపులో నొప్పి. దీనికి ఏం చేస్తారు? ఎన్నోసార్లు ఎండాస్కోపీ చేయించుకుంటూ ఉంటారు. ఎండాస్కోపీ చేయించుకున్న తర్వాత ఏదో గ్యాస్ట్రైటిస్ ఉందనో, లేకపోతే ఇంకో రకంగానో, లేకపోతే హెచ్ పైలోరి ఉందనో ఇలా డయాగ్నోస్ చేస్తూ ఉంటారు. సో చాలా మంది కడుపులో నొప్పి వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ పొట్టలో ప్రాబ్లం ఉండొచ్చు, లివర్లో ప్రాబ్లం ఉండొచ్చు, గాల్ బ్లాడర్లో ప్రాబ్లం ఉండొచ్చు, ప్యాంక్రియాస్లో ప్రాబ్లం ఉండొచ్చు. వీటిని అన్నీ ఒకేసారి చూడగలిగిన పరికరం ఏమైనా ఉందా? నార్మల్ అల్ట్రాసౌండ్ కూడా చేయించుకుంటారు, ఎండాస్కోపీ చేయించుకుంటారు, కానీ రెండు విధాలుగా తెలియదు. కానీ ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్లో మాత్రం పూర్తి వివరాలు తెలియాలి అంటే ఇది ఏంటంటే ప్రతి ఆర్గాన్కి దగ్గరగా వెలిగి సూపర్గా ఫిల్టర్ చేస్తుంది కాబట్టి, సో ఎవరైతే కడుపు నొప్పితో బాధపడే వాళ్ళకి, లేకపోతే ఎర్లీ క్యాన్సర్స్ ఉన్నా కానీ దీంట్లో బాగా తెలుస్తూ ఉంటుంది. అదొకటే కాకుండా గాల్ బ్లాడర్లో స్టోన్స్, బైల్ డక్ట్లో స్టోన్స్, జాండిస్, లివర్ ఎంత స్టిఫ్నెస్ ఉంది, ప్యాంక్రియాటైటిస్, ఎర్లీ ప్యాంక్రియాటైటిస్ కూడా తెలుసుకోవచ్చు. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ పరిష్కారం కావాలంటే లండన్ గ్యాస్ట్రో కేర్కి విచ్చేయండి.
మన పొట్ట ఒక రసాయన కర్మాగారం. మన తిండి తీరు, తినే ఆహారం, వ్యాయామం, జీవనశైలి ఇవన్నీ చక్కగా ఉంటేనే మన పొట్ట అనే ఫ్యాక్టరీ సాఫీగా సవ్యంగా నడుస్తుంది. ఈ వ్యవహారాల్లో ఎక్కడ ఏ చిన్న లోపం తలెత్తినా అది ముందుగా కడుపు నొప్పి రూపంలో బయటపడుతుంది. నిజానికి ఏదో ఒక సందర్భంలో కడుపు నొప్పి వచ్చి తగ్గిపోతే పెద్దగా పట్టించుకునే అవసరం లేదు. కానీ తరచుగా పొట్టలో నొప్పి వచ్చిపోతూ ఇబ్బంది పెడుతూ ఉంటే మాత్రం తగిన పరీక్షలు చేయించుకోవాలి. పొట్టలో సమస్యల గుట్టును తెలుసుకునేందుకు ఇవాళ ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ మనకు అందుబాటులో ఉంది. ఎండోస్కోప్ను అల్ట్రాసౌండ్ రెండు పరికరాల కలయికతో కూడిన ఈ పరీక్షను చేయించుకోవటం ద్వారా పొట్టలో తలెత్తిన సమస్యల్ని అత్యంత ఖచ్చితత్వంతో పసిగట్టవచ్చని చెబుతారు డాక్టర్లు. పొట్టలో సమస్యల గుట్టు విప్పే ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ పరీక్ష గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
జనరల్గా మనకు పొట్టలో నొప్పి వచ్చిందంటే ఓకే, పొట్టలో నొప్పి వచ్చిందంటే ఓన్లీ ఈ పొట్టలో వచ్చిందని అనుకుంటాం మనం. కానీ ఈ పై భాగం వరకే ఉంటుంది ఆ పొట్ట. కింద పెద్ద పేగులు ఉంటాయి, కింద బ్లాడర్ ఉంటుంది, ఈ వెనకాల కిడ్నీస్ ఉంటాయి. సో ఏ ప్రాబ్లం అయినా అవ్వచ్చు. కొంతమంది ఏంటంటే సార్ నాకు ఇక్కడ ఇరవై నాలుగు గంటలు కడుపు నొప్పి వచ్చింది అని చెప్పేవాళ్ళు. వచ్చినప్పుడు చూస్తే వాళ్ళకి యాక్చువల్లీ కిడ్నీ స్టోన్ కూడా అక్కడ కూడా రైట్ రైట్ సైడ్ దాంట్లో బ్లాక్ అయినప్పుడు కూడా పె పెయిన్ వస్తూ ఉంటుంది. సో వీటిని అన్నింటినీ డిఫరెన్షియేట్ చేయటం కోసం లేటెస్ట్ పరికరాలు ఏమైనా వచ్చినాయా అని చూస్తే దాని గురించి చెప్పదలిసిందే ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్. సరే, ఎండాస్కోపీ అంటే అందరూ సాధారణంగా ఒక ఒక గొట్టం లోపల వేయించుకోవటమే. ఎస్, ఒప్పుకుంటాను, అన్నీ నల్లగా ఉంటాయి. ఇది చూసారనుకోండి గ్యాస్ట్రోస్కోపీ అంటాం. దీనికి కూడా ఒక కెమెరా ఉంటుంది, నోట్లో వేసుకున్నప్పుడు లోపలికి వెళ్ళి అల్సర్ల వరకు చూడగలుగుతాం. అలాగే కొన్ని కొన్ని కారణాల్లో గాల్ బ్లాడర్ స్టోన్స్ చూసుకునే పరిస్థితి అనేది ఒకటి ఉంటుంది. దీంట్లో దీనికి కూడా ఇది కూడా నల్లగా ఉంది కెమెరా. దీనికి దీనికి డిఫరెన్షియేషన్ చేసుకుంటే ఇది ముందు నుంచి ఉంది కెమెరా, దీనికి పక్క నుంచి ఉంది కెమెరా. దీంట్లో గాల్ బ్లాడర్ స్టోన్స్ తీయటానికి ఇట్లా ఉపయోగిస్తూ ఉంటాం. ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ కొన్నిసార్లు అదే కాకుండా ప్యాంక్రియాస్ ప్యాంక్రియాస్ని చూడాలి అని అంటే ఇది ఆధునిక పద్ధతిలో చూసే ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్. ఇక్కడ చూసారనుకోండి, ఇక్కడ ఒక కెమెరా ఉంది, ఇక్కడ ఇంకోటి ఉన్నది. సో ఇక్కడ ప్రెస్ చేస్తే మీకు మారుతూ ఉంది అది. అక్కడ దీంట్లో నుంచి ఈ చివర తెల్లగా ఉంది చూసారా, అల్ట్రాసౌండ్. మామూలుగా మనం చూసే అల్ట్రాసౌండ్
ఇది ఈ యొక్క అల్ట్రాసౌండ్ని, ఈ యొక్క ఎండాస్కోపీని రెండింటిని కలిపి ఒక చిన్న దాంట్లో పెడితేనే ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్. మామూలుగా అల్ట్రాసౌండ్ బయట చేయించుకున్నాను, ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ ఎందుకు చేయించుకోవాలి అన్న చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. చాలామంది ఏం చేస్తాం మనం, ఓకే అల్ట్రాసౌండ్ చేయించుకున్నాం. అల్ట్రాసౌండ్ చేయించుకుంటే మనకి కొంతవరకే మనకి ఆన్సర్స్ దొరుకుతూ ఉంటాయి. ఎందుకు అంటే గాలిలోంచి సౌండ్ కొంతవరకే ప్రయాణించగలదు. అలాగే పేగులో గాలి ఉంటుంది, గ్యాస్ ఉంటుంది. గ్యాస్ వల్ల మొత్తం అన్నీ చూడలేం. అలాంటప్పుడు ఈ యొక్క పైప్ లోపలికి వెళ్ళినప్పుడు గాల్ బ్లాడర్లో స్టోన్స్, ప్యాంక్రియాసు, స్టమకు, స్టమక్లో ఉన్న లేయర్స్, క్యాన్సర్స్, ఎర్లీగా అతి సూక్ష్మంగా ఉన్న క్యాన్సర్ను కూడా పట్టుకునేదే ఈ ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్.